వందనాలు. మీ జగ్గయ్యపేట ప్రజలకు ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కేంద్ర హోంమంత్రి గారు అమిత్ షా గారు ఒక ప్రకటన చేశారు. బీజేపీ పూర్తి స్థాయిలో గెలిచినట్టయితే ముస్లిమ్స్కు ఉన్న 4% రిజర్వేషన్ తీసి పారేస్తామని, అలాగే అదే పందాలో యూసీసీ యూనిఫామ్ సివిల్ కోడ్ కూడా అమలు చేస్తామని చెప్పని ఘంటాపథంగా చెప్పారు. బాగుంది, అంతవరకు మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం. మరి తెలుగుదేశం వారు ఇవాళ బీజేపీతో అంటగాగుతున్నారు, దానికి ఏం చెప్తారండి తాతయ్య గారి సమాధానం? ముస్లిమ్స్ సోదరులకి మీరు ఇచ్చే సలహా ఏమిటి? బీజేపీని కాదని మీరు చేయగలరేమన్నా? వాళ్ళు ముస్లిమ్స్కి వచ్చే 4% రిజర్వేషన్ పోయే పరిస్థితి వచ్చింది కదా, మీరు ఎట్లాగా వాళ్ళని సమర్థిస్తున్నారండి బీజేపీ వాళ్ళని? ముస్లిమ్స్కి మీరు ఇచ్చే సలహా ఏంటి చెప్పండి, వాళ్ళకి ఇచ్చే హామీ ఏంటి? వాళ్ళకు ఉన్న 4% రిజర్వేషన్ మీరు మభ్యపెట్టి వాళ్ళని ఈ ఓటర్స్ కోసం ఉపయోగించుకుంటున్నారు తప్ప తాతయ్య గారు మీ వల్ల ముస్లిమ్స్కి అన్యాయమే కానీ న్యాయం జరగదు. ఒక వైఎస్ఆర్సీపీ వల్లే ముస్లిమ్స్కి న్యాయం జరుగుద్దని చెప్పి నేను గట్టిగా చెప్పగలుగుతున్నాను తాతయ్య గారు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు. ఒకటి, ముస్లిమ్స్కి మీరు ఏదో శ్రేయోభిలాషి అని చెప్తున్నారేంటి? షాదీఖానా లేదా కమ్యూనిటీ హాలు కట్టుబడి జరుగుతుంది, ఎందుకు ఆపించారండి? ఏ ముస్లిమ్స్కి ఒక బిల్డింగ్ అనేది వచ్చేది అమరేది కదా, దానివల్ల మీకు వచ్చే నష్టం ఏంటి అంటే భానుకి పేరు వస్తుంది కాబట్టి అక్కడ ముస్లిమ్స్కి నష్టం జరిగినా పర్లేదు అని చెప్పని మీ భావన అనుకుంటామా? అదే ఉద్దేశంతో ఆపారా మీరు? అయితే ముస్లిమ్స్తో ప్రేమ ఉండి ఆపారా? తాతయ్య గారు కొన్ని విషయాల్లో నిజాలు ఒప్పుకోవాలి మీరు. మీరు మీ వల్ల ముస్లిమ్స్కి ఏదైనా మేలు జరుగుద్దా చెప్పగలరా? చెప్పదిడితే బీజేపీతో సంబంధం లేదని చెప్పని మీరు స్టేట్మెంట్ ఇచ్చి ముస్లిమ్స్ని ఓటు అడగాలని చెప్పని అనుకుంటున్నాను. జగ్గయ్యపేట ముస్లిం సోదరులారా, సోదరి సోదరుమన్నారా, మీకు అందరికీ నేను తెలియజేసేది ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయంలో తాతయ్యని నమ్మద్దు, మీకు జరగబోయేది అన్యాయమే. ముస్లిమ్స్కి ఏదైనా రక్షణ కల్పిస్తే అది భాను వల్ల సాధ్యం అవుద్ది, వైఎస్ఆర్ పార్టీ వల్ల సాధ్యం అవుద్ది. కాబట్టి దయచేసి గమనించగలరని చెప్పని ప్రార్థిస్తున్నాను. Thank you.
Andhra Pradesh అస్సలాము అలైకుం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముస్లిమ్స్లకి అందరికీ ఒక చిన్న విన్నపం. అదేవిధంగా జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఉన్న ముస్లిం సోదరులకే, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల అందరికీ ఒక చిన్న విన్నపం.
భారతదేశంలో ఉన్న పాత రాజ్యాంగం భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికి బీజేపీ ప్రభుత్వం మార్చాలని చూస్తుంది. అలాంటి మత ఉన్మాద పార్టీకి ఈ తెలుగుదేశం పార్టీలు పొత్తు పెట్టుకొని ఆ పొత్తుకి వీళ్ళు ఒత్తాసు పలుకుతున్నారు. రేపు ఈ పొత్తులో వాళ్ళు దేనికైనా బీజేపీకి మద్దతు ఇస్తారు. కాబట్టే అందరూ గమనించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ముస్లిం మైనారిటీస్కి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గతంలో 2004లో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 4% రిజర్వేషన్ ఇచ్చారు. ఆ 4% రిజర్వేషన్ ముస్లింలకి తీసేస్తాం, వాళ్ళకి ఇస్తాం, వీళ్ళకి ఇస్తాం, ఇవన్నీ ఏమీ ఉండదు. రాజ్యాంగం మారిస్తే వాళ్ళు ఆ విధంగా అన్నీ తీసేస్తారు. ఎప్పుడో గతంలో 50-60 సంవత్సరాల క్రితం రాసిన రాజ్యాంగం ఇప్పుడే ఉంది అన్నట్టే మాట్లాడతారు. దాన్ని ఆలోచించండి. ముస్లింలకు ఉన్న 4% రిజర్వేషన్కి తెలంగాణలో చెప్తాం, ఆంధ్రాలో జరగవు అనుకోమాకండి. ఆంధ్రాలో కూడా నిన్న రాత్రి TV9లో బీజేపీ నాయకుడు ఒకడు ఉదయ్ భాస్కర్ అనే ఆయన మాట్లాడతావా, ఆంధ్రాలో కూడా రిజర్వేషన్ తీసేస్తామంటున్నారు. ఈ రిజర్వేషన్ వల్ల ముస్లిం మైనారిటీస్లు పేద పిల్లలు చదువులో కానీ, ఉన్నత విద్యలో, ఉన్నత జాబులు చేయటంలో కానీ, రాజకీయంగా కానీ అన్ని విధాలుగా మనకి 4% రిజర్వేషన్ ఉపయోగపడుతుంది. అది ఒకటి చిన్న గమనించండి మీరు అందరూ. రెండవది వచ్చేసి సిఏ ముస్లిమ్స్లకే, ఎస్సీ ఎస్టీకి, క్రిస్టియన్స్లకే సిఏ ఎన్ఆర్సీ అనేది ఒకటి తీసుకొచ్చి పెట్టారు. ఆ చట్టానికి అమలు చేస్తారు. దానికి ఈ టిడిపి ప్రభుత్వం, ప్రజారాజ్య జనసేన మద్దతు ఇస్తారు. వాళ్ళు పొత్తు ధర్మం అంటారు, పొత్తులో ఉన్నామని వాళ్ళు నోరిప్పి మాట్లాడలేరు. అలా అందుకనే మన పిల్లల భవిష్యత్తు బాగుండాలా అనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారికి మనం సపోర్ట్ చేయటం వల్ల సింగిల్గా ఆయన పోటీ చేస్తున్నారు, ఒంటరి పోటీ చేస్తున్నారు. కాబట్టి అతనికి మాట్లాడే అర్హత ఉంటుంది. నేను ఈ విధంగా ఉంటేనే నేను ఏదైనా అని రేపు బిల్లు ఏదైనా పెట్టినా ఎగ్నెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ పొత్తు ధర్మంలో వీళ్ళు ప్రతి బిల్లుకి మద్దతు ఇస్తారు. మీ పిల్లల భవిష్యత్తు ఆలోచించి చేయండి అమ్మ. ఇదే విధంగా జగ్గయ్యపేట నియోజకవర్గంలో సర్దార్ సామినేని ఉదయభాను గారు ముస్లింలకే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బీసీలకి ఎన్ని ఉపయోగాలు, ఏ విధంగా ఉపయోగపడతాడో మీ అందరికీ తెలుసు. ప్రజలతో ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ముస్లిమ్స్లకే ఎన్నో విధాలుగా ఆదుకున్నారు. అన్ని విధాలుగా ఈద్గా కానీ, షాదీఖానా నిర్మాణం కానీ, మసీదు కానీ, మసీదు కాంప్లెక్స్ కానీ అన్ని విధాలుగా మనకు ఆదుకున్నాడు. ఏ టైంలో పోయి పలికిన పలుకే నాయకుడు సర్దార్ సామినేని ఉదయభాను గారని గమనించాలని కోరుకుంటూ ఇట్లు మీ సయ్యద్ ముజీబు, 58వ ward booth district minority cell ప్రధాన కార్యదర్శిగా మీకు చిన్న విన్నపం.